ఫైనల్గా శ్రీరాముల వారి కళ్యాణం అయితే జరిగిపోయిందండి. ఇంకా కళ్యాణం జరిగాక సాయంత్రం ఏముంటుంది, స్వామివారి ఊరేగింపు పెద్ద ఎత్తున అయితే ఉంటుంది కదా. ఇంకా ఇది స్వామివారి ఊరేగింపు అనే కన్నా భరత్ అంటే బాగుంటుందని నా ఫీలింగ్, మీరేమంటారు? Hi friends, welcome back to my channel Hema's home tour. ఇంకైతే స్వామివారి ఊరేగింపు ఈసారి అయితే పెద్ద ఎత్తునే చేశారండి. ఇంకా ఇదైతే చూడండి, స్వామివారిని ఊరేగింపు చేస్తారని చెప్పాను కదా. స్వామివారిని ముందుగానే రథంలో పెట్టి రథాన్ని బాగా అలంకరించి అది తీసుకువచ్చి ముందుగానే పసుపు రాసి బొట్లు పెట్టిన ఎద్దుల బండిలో అయితే ఇలా పెట్టి పూజలు అయితే చేస్తారండి. ఇంక ఈ ఎద్దుల బండిని మనుషులు పట్టుకొని లాగుతారండి. లాగి ప్రతి ఇంటి దగ్గర ఆపి పూజ అయితే చేస్తారు. ఇంకా స్వామివారి ఊరేగింపు ఒక పక్క అవుతుంటే ఇంకా భరత్ అని చెప్పాను కదా. ఇంక ఈ భరత్లో చూడండి, చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇలాంటి ఊరేగింపు అంటే నా చిన్నప్పుడు ఓన్లీ మగవాళ్ళే వెళ్ళేవారు, ఆడవాళ్ళు అసలు ఎవరు వెళ్ళేవారు కాదు. ఎవరి ఇంటి దగ్గరకు వచ్చేటప్పుడు వారైతే దేవుణ్ణి పూజించుకునేవారు. ఇంకా ఇప్పుడిప్పుడు అలా కాలంతో పాటు ఇక్కడున్న ప్రజలు కూడా మారుతూ ఉన్నారు. ఇంకా ఆడవాళ్ళు కూడా ఈ ఊరేగింపులో పాల్గొంటున్నారు. ఇక్కడ చూడండి, ఇంకా వాటితో పాటు ఆడ మగ ముసలి ముతక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ చిందులు అయితే వేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఎంతో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నేను కూడా చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నాను కదా, ఇదైతే నాకు చాలా కొత్తగా అనిపించింది. జనాలు అసలు ఇంతలా మారిపోయారంటేనే నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఇంకా ఇదంతా ఇలా ఊర్లో ప్రతి చోట ఆగుతూ వెళ్తూ ఫైనల్గా అయితే మా వీధి అయితే వచ్చారండి. ఇంక ఇదైతే మా ఇంటి ముందు తీసిన వీడియో అండి. ఇంకా మా వీధి చివర ఉండడం వల్ల అందరు జనాలు అలసిపోయి చాలా కొద్ది మందే మా వీధి అయితే వచ్చారు. ఇంక ఇదైతే మా ఇంటి ముందు చూడండి, చాలా తక్కువ మంది డ్యాన్స్ అయితే వేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్.